యా నమస్తే అందరికీ. రీసెంట్గా మన కేరళలో జరిగిన ఒక తుఫాన్ వల్ల ఆ, కొండ చర్యలు కింద పడడం జరిగింది. సో ఒక జిల్లాలో దగ్గర దగ్గర మూడు వందల నుంచి మూడు వందల వరకు చాలామంది మృత్యులు బయటపడుతున్నారు. ఇంకా ఎంతమందో తెలియట్లేదు. సో చాలామంది ఏంటంటే మన ఆ, కేరళ సీఎం ఫండ్కి అందరు డొనేషన్ చేస్తున్నారు. చాలామంది సెలబ్రిటీ డొనేషన్ చేస్తున్నారు. సో మన ఆ, అల్లు అర్జున్ గారు కూడా ఈరోజు ఇరవై ఐదు లక్షలు డొనేషన్ చేయడం జరిగింది. సో ఎందుకంటే ఆ, కేరళలో నాకు చాలా ఫ్యాన్స్ చాలా ప్రేమనిచ్చారు. సో వాళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నానని ఆ, సోషల్ మీడియా ఆ, ట్విట్టర్ కానీ ఆ, ఇన్స్టాగ్రామ్లో కానీ పోస్ట్ చేశారు. సో అక్కడ కూడా చాలామంది సెలబ్రిటీలు ఆ, మోహన్ లాల్ గారు కానీ అండ్ రష్మిక గారు కానీ చాలామంది డొనేషన్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క హీరో, సో మన హీరోనే కాదు, తెలుగు స్టార్ ప్రతి హీరోలు ఇలాంటి చర్యలు ఎప్పుడు జరిగినా అందరు హీరోలు ముందుంటారు, ప్రతి ఒక్కరు, వాళ్ళు వీళ్ళని కాదు. సో ఇలా అభిమానించే వాళ్ళ ఫ్యాన్స్ కానీ ఇలా ప్రదేశాల్లో ఏదైనా జరిగినప్పుడు ఇలా స్పందిస్తే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరు హీరోలు స్పందిస్తారు. అందులో మా బన్నీ అన్న ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. సో రీసెంట్ మన ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో మేమైతే ఒక బన్నీ అన్న ఫ్యాన్గా చాలా గర్వపడుతున్నా. అండ్ ఒక తెలుగు ఇండస్ట్రీ ఒక పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన అల్లు అర్జున్ గారు ఈరోజు ఇలా వాళ్ళ అంటే అక్కడ లవ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఒక స్టార్ అక్కడ స్టార్ హీరో రేంజ్లో బన్నీ అన్నకు అంత ఆరాధిస్తారు అక్కడ. అండ్ అక్కడ మల్లు అర్జున్ అని కూడా అంటారు. సో మన తెలుగు హీరోలు అందరిలాగా మా బన్నీ అన్న కూడా ఎప్పుడు ఆల్వేస్ ఒక ఫ్యాన్స్ కానీ ఇలాంటి వరద బాధితుల్లో కానీ ఏదైనా జరిగినప్పుడు సో మన వంతు నా వంతు సాయం అన్నట్టు ఎప్పుడు ముందు ఉంటారు. సో ప్రౌడ్ ఆఫ్ you Bunny అన్న. సో ఇలాగే ముందు ముందు మీరు ఇంకా మంచి సినిమాలు తీయాలి, ఇలా మంచి ఆ, ఆ, పనుల్లో ఎప్పుడు ముందు ఉంటారని మనస్ఫూర్తిగా ఒక బన్నీ అన్న ఫ్యాన్, డయట్ ఫ్యాన్గా అండ్ ఒక తెలుగు ఆడియన్గా మన అభిమానిగా నేను గర్వపడుతున్నాను. సో బన్నీ అన్న లవ్ you అన్న. సో అలాగే మన హీరోలు అందరూ ముందుంటారు. So thank you. So Telugu industry హీరోలు ఎప్పుడు ఆల్వేస్ అందరు కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తుల్లో మేము ఒక ఒకరిని. అండ్ సో పాన్ ఇండియా రేంజ్లో అందరు హీరోలు ఎదగాలి, అందులో మా బన్నీ అన్న ఉండాలి అనే కోరుకునే వాళ్ళం. కానీ అందరు ఎదగద్దు మా బన్నీ అన్న ఎదగాలి అనే కోరుకునే వ్యక్తుల్లో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎప్పుడు ముందుండరు. అందరు బాగుండాలి, అందులో మా బన్నీ అన్న ఎదగాలి. అందరు ఫ్యాన్స్ గౌరవించి మా ఫ్యాన్స్ మా బన్నీ అన్న గురి అందరినీ గౌరవించి మా బన్నీ అన్న గురించి పొగుడుకుంటాం. కానీ ఎవరిని కించపరిచి మా బన్నీ అన్నని పొగడడం అట్లా కాదు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎప్పుడు చేయరు, ఆల్వేస్ అందరికీ సపోర్ట్ చేస్తారు. సో లవ్ you అన్న, love you, love you too. So Allu Arjun army తగ్గేదలే.